श्री समस्तानं देवाय श्रमणे తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఏలూరు నుంచి బడేటి కుటుంబం తరఫున నన్ను ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఏదైతే అచంచలమైన విశ్వాసంతో నా నేను ఏదైతే చెప్పానో దాన్ని విశ్వసించి వారి పరిగణనలోకి తీసుకుని తప్పనిసరిగా విజయం సాధిస్తామని చెప్పి నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ ప్రకటన చేశారు వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం నాకు ఉంది బుజ్జి గారి రుణం ప్రజలు ఏ విధంగా అయితే తీసుకుంటారో నేను ఆయనతో పట్ల విధేయత్తో తప్పనిసరిగా ఈ విజయాన్ని బడేట్ బుజ్జి గారికి అంకితం ఇవ్వడం జరుగుద్ది అలాగే ఉమ్మడి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఏలూరు విజయాన్ని ఒక కానుకగా ఇవ్వాలని ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా ప్రజలందరినీ మరి ఈ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబం మీద నమ్మకంతో కానీ అలాగే బడేటి బుజ్జి గారు చేసిన సేవలు కానీ గుర్తించి మళ్ళీ మా కుటుంబానికి ఏదైతే ఉమ్మడి అభ్యర్థిగా మరి నన్ను ప్రకటించడం జరిగిందో ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను తప్పనిసరిగా నేను ఏదైతే కష్టపడ్డానో నేను ఏదైతే కార్యక్రమాలు చేశారో ముఖ్యంగా అదంతా కూడా లోకేష్ గారు గుర్తించారు తప్పనిసరిగా నువ్వైతే విజయం సాధిస్తావని చెప్పి ఆయన నమ్మకం కలిగించుకున్నారు నేను ఏదైతే ప్రజెంటేషన్ చేశానో దాన్ని ఆయన నమ్మారు ప్రజల విశ్వాసాన్ని మా కుటుంబం చోరగొన్నదనేది ఆయన ఏదైతే నమ్మి నన్ను ప్రకటించారో దాన్ని ప్రజలకి నేను ఒమ్ము లేకోకుండా సేవ చేయవలసిన అవసరం నా మీద ఉంది అలాగే నా కార్యకర్తలు కూడా ఇవాళ వరకు నాలుగున్నర సంవత్సరాల్లో బుజ్జిగారి మీద అచంచలమైన విశ్వాసంతో నాకు వెన్నంటి నడిపించారు వాళ్ళ కష్టం కూడా ఇందులో ఉంది ఇవాళ మొదటి లిస్ట్ లోనే నా పేరు ప్రకటించడం అనేది చాలా గర్వంగా ఉంది నాకు ఎందుకనంటే బడి బుజ్జి గారు చేసిన సేవలు గాని మా కుటుంబం పట్ల వాళ్ళకున్న విధేయతను కానీ నేను రేపొద్దున వాళ్ళకి రుణం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది దీనికి ఒక కానుకగా ఎందుకనంటే అత్యధిక మెజారిటీతో ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే బడిటు బుజ్జి గారికి అంకితం ఇవ్వాలి ఆ విజయాన్ని అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విజయాన్ని ఒక కానుకగా ఇవ్వాలి అలాగే నా కార్యకర్తలు ఏదైతే వెన్నంటి నాతో నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇంతకింత మరి రేపు రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే టిక్కెట్ వచ్చిందన్న ఉత్సాహంతో టిక్కెట్ వచ్చి విజయం అనుకోకుండా తప్పనిసరిగా ఆ విజయం అనేది చిరస్థాయిలో బడేటి కుటుంబానికి ఏలూరు చరిత్రలో ఎంత చరిత్ర ఉందా అని చెప్పుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది అలాగే జన సైనికులు కూడా ఏదైతే మాతో అన్నిటికీ కూడా సహకరిస్తానే ఉన్నారు ఏదైతే టిక్కెట్ ఆశించి ఉన్నారో నాయకుల్ని వాళ్ళని కూడా కలవటం జరుగుద్ది అందరం కూడా కలిసి ఐకమత్యంగా ఎందుకంటే ఉమ్మడి వేదికల ద్వారా రెండు మూడు వేదికల ద్వారా అనుకున్నాం ఎవరో ఒకరు త్యాగం చేయాలి అని అనుకున్నారు తప్పనిసరిగా ఏదైతే ఒక త్యాగం చేశారో వాళ్ళకు కూడా రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మేము కూర్చుని తప్పనిసరిగా వాళ్ళకి కూడా న్యాయమైన ఏదైతే ఉందో వాళ్ళకు కూడా పదవులు ఇవ్వడం అనేది జరుగుతాయని ఎంత ముందే చెప్పారు తప్పనిసరిగా ఏదైతే నామినేటింగ్ పదవులు ఉన్నాయో అవి కూడా జన అలాగే జన ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారు కూడా అవి కూడా నేను నెరవేరుస్తానని ఇంత ముందే చెప్పాను తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిన జనసేన హామీ ఇచ్చిన అది మా బాధ్యత ఉమ్మడి అభ్యర్థిగా అలాగే ఉమ్మడి నాయకులుగా ఆ బాధ్యతను మేము నెరవేర్చిస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు